మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు 6-7 వచనాలు చదువుకుందాం. 6-7 వచనాలు. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. నీ వాక్యం చదువుకున్నాం, దీవించు తండ్రి, ఆశీర్వదించండి. మీరే ఈ మాటలు వివరించి వడ్డించండి. పాపికి రక్షణ కలిగించే మాటలు, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు నీ గ్రంథముల నుంచి మాకు వినిపింపజేయండి. వినగల చెవు గ్రహించే మనసు మాకు సహాయం చేయండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఈ 6-7 వచనాల్లో రాయబడిన మాట, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మును మోసపరచనీయకుడి అని ఉంది. వ్యర్థమైన మాటల వలన. ఏమిటి వ్యర్థమైన మాటల వలన అంటే, పవిత్ర గ్రంథం చెప్తున్న మాట ఏమిటంటే, వట్టి మాటలతో ఎవరు మిమ్ములను మోసపరచనీయకండి అని ఉంది. వట్టి మాటలతో ఎవడు మిమ్మును మోసపరచనీయకండి. వట్టి మాటలు, కాని మాటలు, పనికిరాని మాటలు ఇట్లా కొన్ని ఉన్నాయి. కాబట్టి వట్టి మాటలు అంటే పనికిరాని మాటలు అంతే. పనికొచ్చే మాటలు అందులో ఏమి కూడా ఉండవు. పనికిరాని మాటలే ఎక్కువగా ఉన్నాయి, పనికొచ్చే మాటలు తక్కువగా ఉన్నాయి. అనవసరంగా మాట్లాడే మాటలు ఉన్నాయి, అవసరాన్ని బట్టి మాట్లాడే మాటలు కూడా ఉన్నాయి. అనవసరంగా మాట్లాడే మాటలు అవి వ్యర్థమైన మాటలు, టైంపాస్కు మాట్లాడే మాటలు. అవసరమైన మాటలు సమయాన్ని వృధా చేయవు. ఎంతవరకు అవసరమో అంతవరకే, ఎంతవరకు మాట్లాడాలనో అంతవరకే. ఏవి ప్రయోజనకరమైనవి, ఏవి ప్రయోజనకరమే కావో ఒక విశ్వాసిగా మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. కాబట్టి ఎవడు కూడా మిమ్మల్ని మోసపరచనీయకుండా చూసుకోండి అన్నాడు. అంటే వట్టి మాటల వలన మోసపరిచేవారు ఉన్నారు, అనవసరమైన మాటల వల్ల మోసపరిచేవారు ఉన్నారు అని బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. మోసపరచనీయకుండా చూసుకోండి అన్నాడు. ఎలా మనం మోసపోతాము అంటే వారి మాటలను బట్టే మనం మోసపోతాం. తీయని మాటలు చెప్తారు, మనకు నచ్చే మాటలు చెప్తారు, మనము వారి మాటలకు లొంగిపోయేటట్టుగా వాళ్ళు చెప్తారన్నమాట. కాబట్టి మోసపోకుండా చూసుకోండి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. చూద్దాం, కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనాలు. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనాల్లో అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానిరని మీకు తెలియదా? మోసపోకుడి అని ఉంది. ఇక్కడ రాయబడిన మాట చూడండి, మోసపోకుడి అని దేవుని వాక్యం చెబుతుంది. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనం గల వారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. కాబట్టి మోసపోకుడి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానిరని మీకు తెలియదా? అన్యాయం చేసేవారు దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. జక్కయ్య అన్నాడు కదా, ప్రభు యొద్ద నిలబడి, ప్రభువా, నేను ఎవని యొద్దనైనా అన్యాయంగా తీసుకునేలా వానికి నాలుగంతలు మరలా చెల్లింతును. అన్యాయస్తులు అంటే ఒకటికి నాలుగు అంతలు తీసుకునేవాళ్ళు, అవునా? 10కి 30 వసూలు చేసేవాళ్ళు, 40 వసూలు చేసేవాళ్ళు. పని చేయకుండా పని చేసినట్టుగా పేరు రాపించుకొని డబ్బులు తీసుకునేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఒక మాట విన్నాను. ఏమిటంటే, పనికి రాకపోయినా హాజరేసి కూలి తీసుకుంటున్నారు అని. పనికి పోకపోయినా కానీ పనికి వచ్చినట్లుగా అక్కడ పేరు రాసేది, హాజరేసేది. ఈరోజు ఈమె కూడా పనికి వచ్చింది, ఈయన పనికొచ్చినాడు అని అన్యాయంగా డబ్బులు తీసుకునేటువంటి వాళ్ళు లేకపోలేదు. కాబట్టి ఇలాంటి వారికి మోక్షము లేదు, దేవుని రాజ్యము లేదు. కాబట్టి మోసపోకుడి, ఒక దినాన మీరు కూడా మోసపోతారు. మోసం చేయవాడు ఖచ్చితంగా మోసపోతాడు, అవునా? అన్యాయంగా తీసుకునేవాడు అన్యాయంగానే దాన్ని పోగొడతాడు కూడా. అందును బట్టి మీరు మోసపోకండి, ఇతరులను మోసము చేయకండి అనేది కూడా మనం గుర్తుంచుకోవాలా. గలతీ పత్రికలో పౌలు చెప్తే ఇలా రాశాడు చూడండి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం, 6వ అధ్యాయము 6వ వచనము 7వ వచనం ఇలా చదువుకుంటూ వద్దాం. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములంటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటని కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరమును నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయును అని దేవుని వాక్యం చెబుతోంది. వాక్కుపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములంటిలో భాగమియ్యవలెను అని ఉంది. మీరు వాక్కుపదేశం పొందుతున్నారు నా నుండి, కాబట్టి ఉపదేశించు వానికి మంచి పదార్థములంటిలో భాగం ఇయ్యాలంట, మంచి వాటిలో భాగం ఇయ్యాలి అనేది దేవుని వాక్యం చెబుతుంది. అలా చెబుతూ ఇలా అన్నాడు అనమాట, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మీరు మోసం చేయాలనుకుంటున్నారేమో, దేవుడు వెక్కిరింపబడాడు సుమా. మనుషుడు ఏది విత్తునో ఆ పంటని కోస్తాడు. నువ్వు ఏది విత్తుతావో ఆ పంటనే కోస్తావు. నువ్వు ఎంత ఇస్తావో అంత నీకు దొరుకుతుంది అనేది లేఖనం మనకు చెబుతూ ఉంది.
తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోస్తాడు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును అని ఈ వచనాలు మనకు చెప్తూ ఉన్నాయి. వినండి, మనం గమనించినప్పుడు ఆలోచన చేస్తే దేవుడు లేదా దేవుణ్ణి వెక్కిరించిన వారు మోసము చేసిన వారు అవుతారు. దేవుని వెక్కిరించిన వారు మోసం చేసిన వారు అవుతారు. మరి ఎలాంటి మోసానికి తావుండకూడదు అన్నాడనమాట. అలాంటి వ్యక్తులు నిత్య జీవాన్ని కాదు, నాశనమే వారు కోరుకుంటారు. అనగా నిత్య మరణమునే పంటను వాళ్ళు కోస్తారు. ఎవరు? మోసం చేసేవాళ్ళు నిత్య నరకానికి వెళ్తారు, నిత్య మరణానికి వెళ్ళిపోతారు. అది కోరుకుంటున్నారు అని అన్నాడు. దీని గురించి మనకు చాలా వచనాలు కనిపిస్తాయి. ఏదేమైనా మనము మోసపోకుండా చూసుకోవాలా, మనము ఇతరులను మనం మోసగించకుండా చూసుకునే వారికి ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రికలో ఇలా చెప్పాడు చూడండి. యోహాను భక్తుడు యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7-8 వచనాలు. చిన్న పిల్లలారా, ఎవనిని మిమ్మను మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్లు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. అపవాది మొదటి నుంచి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఇందులో మనకు రెండు మాటలు కనిపిస్తాయి. ఏమిటి ఆ మాటలంటే, చిన్న పిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి. అంటే మోసపరిచేవారు ఉన్నారు కాబట్టి మీరు మోసపోతారు. అందుకోసమే మీరు మోసపోకుండా చూసుకోండి. మోసపుచ్చేవారు మీ మధ్యలో ఉన్నారు, మోసగించేవారు మీ మధ్యలో ఉన్నారు, మీ యొద్దకు వస్తారు కాబట్టి మోసపరచనీయకుండా చూసుకోండి. ఆయన నీతిమంతుడై ఉన్నట్లు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు అన్నాడు అనమాట. ఒకటోది మోసము, రెండవది నీతి. ఒకటోది మోసము, రెండవది నీతి. చూడండి, 2వ అధ్యాయము 26వ వచనం, అక్కడిని జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయం 26వ వచనంలో, మిమ్మును మోసపరచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాయిచున్నాను. మిమ్మును మోసపరచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాయిచున్నాను అన్నాడనమాట.
కాబట్టి మోసపరిచే వారు ఉన్నారు, జాగ్రత్త అని అన్నాడు అన్నమాట ఇందులో. అది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. రెండవదిగా నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడని ఉంది. ఆయన నీతిమంతుడై ఉన్నట్లు, ఆయన నీతిమంతుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నీతిమంతుడు. రెండవదిగా నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఏమిటి నీతిమంతుడు? రోమపత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. రోమపత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో మనము చూచినప్పుడు ఇలా దేవుని వాక్యం చెబుతుంది. 2:13లో ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే ఆ నీతిమంతులుగా ఎంచబడుదురు అని ఉంది. ఎవరు నీతిమంతులు? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అవునా? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడంట. వాక్యం చెప్తున్నమాట. 3వ అధ్యాయము 11వ వచనంలో మాట ఉంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడెవడు లేడు, దేవుని వెతుకువాడెవడు లేడు అని వాక్యం చెబుతుంది. కాబట్టి ధర్మశాస్త్రమైన వారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని అన్నాడు. ధర్మశాస్త్రం వినువాడు నీతిమంతుడు కాలేడు, వినువాడు నీతిమంతుడు కాలేడు. కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులు. ధర్మశాస్త్రము విని అనుసరించువారు, అవునా? అనుసరించువారు, ఆ ప్రకారంగా జీవించువారు, అలా ప్రవర్తించు వాళ్ళు మాత్రమే నీతిమంతులు. వాక్యానుసారంగా జీవించువాడు నీతిమంతుడు. ప్రభు చెప్పిన మాటను బట్టి నడుచుకున్నవాడు నీతిమంతుడు. అవునా? అలా కాకుండా నేను నీతిమంతుడను, నేను పరిశుద్ధుడను అని చెప్పుకోవడానికి ఏమాత్రం వీలు లేదు, వీలు లేదన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చదువుకుందాం. 3వ అధ్యాయము వచనం 8. రోమపత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో రాయబడిన మాట, మేలు కలుగుటకు కీడు చేయుదమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మును దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు? అట్టి వారికి కలుగు శిక్ష విధి న్యాయమే అనే మాట వ్రాయబడి ఉంది. అట్టి వారి కలుగు నీతి విధి అది న్యాయమే అన్న సంగతి దేవుని వాక్యం చెప్తున్న మాట గ్రహించాలి. తర్వాత మత్తయి సువార్త 13వ అధ్యాయము 38వ వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 38వ వచనంలో మనం గమనించినప్పుడు పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు అని వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 13వ అధ్యాయము 38వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఇందులో మరి గురుగుల ఉపమానము రాయబడి ఉంది. పొలం ఉంది, విత్తనము మనకు కనిపిస్తుంది, అవునా? అది మనం గుర్తుంచుకునే వారిగా ఉండాలి. పొలము లోకం, మంచి విత్తనములు రాజ్య సంబంధులు అని ఉంది. మంచి విత్తనములు రాజ్య సంబంధులు అనగా దేవుని రాజ్య సంబంధులు. గురుగులు దుష్టుని సంబంధులు అనగా అపవాది సంబంధులు అని ఈ వచనాలు గుర్తు చేస్తున్నాయి. కాబట్టి రాజ్య సంబంధులు, రాజ్యానికి అంటే దేవుని రాజ్యానికి వారసులు ఎవరంటే నీతిమంతులు. వాళ్ళే రాజ్య సంబంధులు, వాళ్ళే దేవుని రాజ్యమునకు వారసులు, వాళ్ళే దేవుని రాజ్యంలో ప్రవేశించు వాళ్ళు. దేవుడు వాళ్ళకు ఆ రాజ్యాన్ని ఇస్తున్నాడు అన్న సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. లూకా సువార్త 10వ అధ్యాయము 18వ వచనం కూడా, లూకా సువార్త 10వ అధ్యాయము 18వ వచనంలో ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచి తిని అన్నాడు. ఇక్కడ సాతాను యొక్క అతని యొక్క లక్ష్యం మనకు కనిపిస్తూ ఉంది. మెరుపు వలె, సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని ఇదిగో అనే మాట మనకు కనిపిస్తుంది. సాతాను గురించి రాయబడిన మాట అంటే ఇతడు మోసం చేసేవాడు. సాతాను మోసం చేసేవాడు. ఎవరిని? రక్షించబడిన వారిని మోసం చేస్తాడు, నీతిమంతులను మోసం చేస్తాడు. కాబట్టి మోసపోకుడి, మోసపోకుండా చూసుకోండి. సాతాను మరి మెరుపు వల్ల వస్తాడు, అతడు మోసగిస్తాడు. అందుకే జాగ్రత్త పడండి అని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తర్వాత చూడండి, యోహాను సువార్త 8:44లో, యోహాను సువార్త 8వ అధ్యాయము 44 వచనం కూడా మనం గమనించినప్పుడు దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది. 8:44.
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చు.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాటలాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు అనే మాట వ్రాయబడింది. మీ తండ్రి యగు అపవాది, మీ తండ్రి యగు అపవాది అన్నాడు. అతను ఒక తండ్రిగా కదా భావించబడ్డాడు. వీళ్ళెవరు అంటే అపవాది సంబంధులు, దేవుని ఎదిరించు వాళ్ళు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు, దేవుని మాట కాదనే వాళ్ళు, దేవుని రాజ్యము లేదనే వాళ్ళు, పునరుద్ధానం లేదనే వాళ్ళు, వీళ్ళంతా కూడా అపవాది సంబంధులు, అపవాది సంతానం. అవునా? అపవాది సంతానం. అందుకే రాయబడిన మాట, అపవాది సంబంధులు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు అన్నాడు. అపవాది ఆది నుండి నరహంతకుడంట. వాడు అబద్ధికుడు, అతని యందు సత్యమే లేదు. అబద్ధికుడు, అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడతాడు. అబద్ధమునకు జనకుడు అనే మాట కనిపిస్తూ ఉంది. కాబట్టి మోసగించే వారు ఉన్నారు, జాగ్రత్త, మీరు మోసపోవద్దు. నేను సత్యమే చెప్పుచున్నాను అన్నాడు ప్రభు. ఆయన చెప్పింది సత్యం. సత్యం గ్రహించేవారుగా ఉండాలి. సోదరి సోదరులారా, ఈ అంత్య దినాల్లో మనల్ని మోసగించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని వాక్యం చెబుతుంది. చివరికి ఒక మాట చూడండి, 16వ అధ్యాయం యోహాను సువార్త 11వ వచనం. 16వ అధ్యాయం యోహాను సువార్త 11వ వచనంలో, లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గురించి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గురించి ఒప్పుకొన జేయును అని ఉంది. తీర్పును గురించి ఒప్పుకొన జేయును ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు తీర్పును గురించి ఒప్పుకొన చేస్తాడు. దాన్ని మనం గ్రహించే వారమై ఉండాలి. ఆయన వచ్చి పాపను గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పుకొన చేయును అని ఉంది 8వ వచనములో. ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఒప్పుకొని చేస్తాడు, ఆయన తెలియజేస్తాడు, ఇది నీతి, ఇది అవినీతి, నువ్వు మోసపోతున్నావు, నువ్వు మోసపోకూడదు. అవునా? ఇట్లా దేవుని వాక్యం మనం గమనించినప్పుడు మనం మోసపోకుండా చూసుకునే వారుగా ఉండాలి. ఒకవే మోసగించే వారి మీద ఏముంటుందంటే దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చును అనే మాట రాయబడింది. అవునా? కాబట్టి ఈ లోకములో మనం ఉన్నాం, మోసపోతాం కాబట్టి జాగ్రత్త పడవలసిందిగా వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ మాట చదివి మనం ముగించుకున్నప్పుడు చూడండి, బైబిల్లో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మును మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి అనే మాట ఉంది. దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వస్తూ ఉంది, జాగ్రత్త. మీరు అట్టి వారితో పాలివారే ఉండకండి. మోసగించే వారితో సహవాసం చేయొద్దు, మోసగించే వారితో వియమందవద్దు, మోసగించే వారితో మీరు కూర్చొద్దు, నిలవద్దు కదా, మాట్లాడొద్దు. వారు మిమ్మల్ని మోసగిస్తారు కాబట్టి వారి మీద దేవుని ఉగ్రత వస్తుంది అని వాక్యం చెబుతుంది. దేవుని ఉగ్రత, దేవుని కోపం వారి మీదకి వస్తుంది. వారితో మీరు పాలివారై ఉండకండి, వారి జోలికి పోకండి, వారితో సహవాసం చేయకండి, వారితో కలిసి ఉండకండి, వారితో కలిసి జీవించకండి. మీరు నీతిమంతులు, మీరు దేవుని పిల్లలు కాబట్టి జాగ్రత్తగా ఉండమని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఉండడానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీవు అందించిన లేఖన సత్యాన్ని బట్టి స్తుతులు తండ్రి, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మోసపోకుడి అని రాయబడిన మాటకై స్తోత్రాలు. మోసగించే వారు ఉన్నారు కాబట్టి మేము మోసపోకుండా జీవించుటకు నీ సహాయం మాకు అవసరం. దేవా, జ్ఞాపకం చేసుకొని కరుణించి దర్శించుమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.